కేసముద్రం మున్సిపాలిటీలో అమీనాపురం 5వ వార్డు నుంచి మున్సిపల్ కౌన్సిలర్గా మాజీ సర్పంచ్ పురం రాజమణి రమేష్ గారు ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి. ఈ మున్సిపల్ ఎన్నికలలో మీరు ప్రజలు ఎక్కువగా మీ దృష్టికి ఏం తీసుకొస్తున్నారు సమస్యలు?
అందరికీ నమస్కారం. కొత్తగా ఏర్పాటైన కేసముద్రం మున్సిపాలిటీ ఎన్నికలలో 5వ వార్డు బీఆర్ఎస్ తరపున నామినేషన్ వేయడం జరిగింది. నాకు గతంలో సర్పంచ్గా చేసిన సేవల నిమిత్తమై మా పార్టీ శ్రేణులు 5వ వార్డుకి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. గతంలో 5 సంవత్సరాలు మరి సర్పంచ్ సేవలు చేయడం జరిగింది. మా అమీనాపురం గ్రామంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కరోనా టైంలో అయితే నాకు చిన్న చిన్న పిల్లలు అయినప్పటికీ వారిని వదిలిపెట్టి ప్రతి ఒక్కరి కరోనా పేషెంట్ దగ్గరికి వెళ్ళి వారికి సేవలు అందించడం జరిగింది.
ఇంకేమన్నా పెండింగ్లో ఏమన్నా ఉంటే అవి మీరు గెలిచిన తర్వాత ఎన్ని రోజులలో వాటిని పరిష్కరించగలుగుతారు?
అయితే గతంలో మరి మా గ్రామంలో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. కొన్ని కొన్ని మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ అన్ని వర్క్స్ అన్ని మేము గెలిచిన తర్వాత తప్పకుండా మరి మేము గెలిచిన తర్వాత కొద్ది రోజులకే వాటిని పూర్తి చేస్తాము. చేసి మా మాట నిలబెట్టుకుంటాం, మీ ఓటర్లకు ఇచ్చిన మాటని.
ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ప్రజలకు తెలియజేయనిది ఏమనంటే, నేను ఎంఏ బీఈడి పొలిటికల్ సైన్స్ అయినది, నాకు కొంచెం అవగాహన ఉన్నది. ఇదే 5 సంవత్సరాల్లో నేను 5 సంవత్సరాల్లో నేను ఎన్నో ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని నేను చాలా వరకు కూడా పరిష్కరించడం జరిగింది. కాబట్టి 5వ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున వందనాలు చెల్లిస్తూ ప్రతి ఒక్కరూ ఓటేసి గెలిపించగలరని, మనని మంచిగా ఒక కన్న తండ్రిలా చూసుకునే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను చూసుకున్నట్టయితే మన వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్క అమ్మని చూస్తే మన కేసీఆర్ గారు 2000 పింఛన్ ఇచ్చి ఒక పెద్ద కొడుకులాగా వాళ్ళని ఆదుకుంటారు. అంటే ఆయన కొడుకులాగుండి మరి పింఛన్లు ఇచ్చుకుంటూ వాళ్ళని బ్రతికింపజేస్తాడు. అదేవిధంగా అనేకమైన సంక్షేమ పథకాలు మరి అందినాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఎవరు మరి ప్రజల్ని మంచిగా చూసుకుంటారు, ఎవరైతే ప్రజల్ని సంక్షేమం చూస్తారు అనేది చూసి ఓటు వేయాలని, ఎవరైతే ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉందామో అది కొంచెం మంచిగా ఆలోచించి.
నగేష్ దామోదర్, మహబూబాబాద్ జిల్లా న్యూస్.